ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి నుంచి హరిహర వీరమల్లు చిత్ర దర్శకత బాధ్యతలు అందుకున్న director AM Jyothikrishna power star Pawan కళ్యాణ్తో వెండితెరపై అద్భుతాన్ని సృష్టించడానికి శాయశక్తులా కృషి చేశారు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్న సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న హరిహర వీరమల్లు చిత్ర జూలై 24వ తేదీ తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఈ చిత్రంలో బాబీ డియోల్, నిధి అగర్వాల్తో పాటు ఎందరో ప్రముఖ నటీనటులు హరిహర వీరమల్లులో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి జ్ఞానశేఖర్ విఎస్, మనోజ్ పరమహంస ఛాయాగ్రాహకులుగా వ్యవహరిస్తున్నారు. ప్రవీణ్ కెఎల్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రముఖ కళాదర్శకుడు తోట తరణి అద్భుతమైన సెట్లను, ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా విడుదలకు హరిహర వీరమల్లు సినిమా కథా విషయానికి వస్తే 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో తెగపడింది. చారిత్రక యోధుడు వీరమల్లు పాత్రలో పవన్ కల్యాణ్ నటించారనగాని జీవించారని చెబుతున్నారు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా సత్యం, విశ్వాసం, స్వేచ్ఛ కోసం జరిగే న్యాయం, సనాతన ధర్మం కోసం పోరాడిన వీరుడి పవర్ఫుల్ జర్నీని తెరమీద చూడబోతున్నామనే టాక్ చిత్ర యూనిట్ నుంచి వినిపిస్తుంది. అయితే సాధారణంగా ఈ మూవీలోనైనా హీరో ఎంట్రీని హై ఎలివేషన్తో భారీగా డిజైన్ చేస్తారు. కానీ ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కు సంబంధించి రెండు ఎంట్రీలను డిజైన్ చేశారు. ఆ రెండు ఎంట్రీలను పవర్ఫుల్గా డిజైన్ చేశారు. అయితే తొలుత ఒకటే హీరో ఎంట్రీని సినిమాలో పెట్టాలని అనుకున్నారు. కానీ కథలో రెండు ఎంట్రీలకు స్కోప్ ఉండటంతో వాటిని చక్కగా జోపించారు అని సినీ వర్గాలు వెల్లడించాయి. అయితే పవన్ కళ్యాణ్ రెండు ఎంట్రీలు సినిమాలో హైలైట్గా ఉంటాయి. ఈ రెండు ఎంట్రీలు పవర్ స్టార్ అభిమానులకు పండుగలా ఉంటాయి. ఈ రెండు ఎంట్రీల ఎలివేషన్స్ ఓ రేంజ్లో ఉంటాయి. వాటికి ఫ్యాన్స్ విజిల్స్, కేకల్తో థియేటర్ హోరెత్తిపోవడం ఖాయం. ఈ రెండు ఎంట్రీలే కాకుండా ఇంకా ఎలివేషన్స్ భారీ స్థాయిలో ఉన్నాయనే విషయాన్ని చిత్ర యూనిట్ ప్రమోషన్ సందర్భంలో వెల్లడించింది. హరిహర వీరమల్లు చిత్రంలో పవన్ కళ్యాణ్ పాత్రను రూపొందించడానికి దిగ్గజ నటులు ఎన్టీఆర్, ఎన్జీఆర్ల నుండి ప్రేరణ పొందానని జ్యోతికృష్ణ వెల్లడించారు. ఎన్టీఆర్, ఎన్జీఆర్ వంటి దిగ్గజ వ్యక్తుల మాదిరిగానే పవన్ కళ్యాణ్లో ఉన్న అద్భుతమైన లక్షణాలను గమనించిన తర్వాతే ఆయన పాత్రను రాయడానికి ప్రేరణ పొందానని జ్యోతికృష్ణ పేర్కొన్నారు.